Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి, ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV one news యాజమాన్యం. హిందూపురం ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మకు అభినందనతో ఘన స్వాగతం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంకు మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్సీపీ హిందూపురం ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మ విచ్చేసిన సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద హిందూపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ టిఎన్ దీపిక వేణు బోయ శాంతమ్మని మర్యాదపూర్వకంగా కలిసి శాలువ కప్పి బోకి అందజేసి అభినందించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇరవై ఎనిమిదవ వార్డు కన్వీనర్ గృహసారథులు చంద్రశేఖర్, శివన్న, రఘురాం తదితరులు పాల్గొన్నారు.